ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీ పరతోష్ పంకజ్ ప్రారంభించారు. అనంతరం ఈ ఫోటో ఎగ్జిబిషన్ను వీక్షించారు. ఈ సందర్భంగా టిజిఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ ఫోటోగ్రఫీ జర్నలిజం ద్వారా ప్రజల్లో చైతన్యం పెరుగుతోంది. ఒక ఫోటో మనసులను కదిలించే శక్తిని కలిగి ఉంటుంది. విపత్తుల సమయంలో బాధితుల పరిస్థితిని ప్రతిబింబించే చిత్రాలు ప్రజలలో స్పందన కలిగించి సహాయం అందించేందుకు ప్రేరేపిస్తాయి. ఫోటోగ్రఫీ కేవలం కళ మాత్రమే కాదు, అది సమాజానికి అద్దం. ప్రతి జ్ఞాపకాన్ని శాశ్వతం చేసే శక్తి ఫోటోకే ఉంది అని పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య మాట్లాడుతూ గతంతో పోల్చితే ఫోటోగ్రఫీలో అనేక మార్పులు వచ్చాయన్నారు. కొత్త టెక్నాలజీ, ఫ్యాషన్ ప్రతిబింబం, జీవితకాల జ్ఞాపకాల అద్దం ఫోటోగ్రఫీ అన్నారు. ఒక ఫోటో అనేది కేవలం చిత్రం మాత్రమే కాదు, అది సమాజంలోని అనేక కోణాలను మనముందుంచుతుందని అన్నారు. ఒకే ఫ్రేమ్లో భావాలను వ్యక్తపరచగల శక్తి ఫోటోగ్రఫీకే ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు జావీద్ అలీ, టీజీఓ జిల్లా అధ్యక్షులు వైద్యనాథ్, యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణు, టీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షులు ఫైజల్, టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు యాదగిరి, తెలంగాణ అంబేద్కర్ సేవాసమితి రాష్ట్ర అధ్యక్షుడు కొండాపురం జగన్, జిల్లా ఫోటోగ్రఫీ అసోసియేషన్ అధ్యక్షులు ఆరీఫ్, జనరల్ సెక్రటరీ సత్యం, వివిధ జర్నలిస్ట్ సంఘాల ప్రతినిధులు, పాత్రికేయులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి ఇచ్చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి, మరి కలెక్టర్ గారు వచ్చిన రోజులు రోజుల్లోనే మనందరికీ చెప్పింది. మన జగ్గారెడ్డి గారు ఏమన్నారు, కలెక్టర్ కలెక్టర్ గారు కలిసి మీరు.
కలెక్టర్గా నాకు అనిపించలే, ఒక కార్మికులాగా పనిచేసిండ్రు కంపెనీలో అని చెప్పడం జరిగింది. నేను మూడు రోజులు పోయినా మూడు రోజులు కూడా ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ అక్కడే ఉన్నారు. ఆ ప్లేస్ చూస్తూ మళ్ళీ హాస్పిటల్లో ఉన్న మళ్ళీ అక్కడ ఉన్న ఎవరికైతే ఇబ్బంది ఉందో హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళని కూడా పరామర్శించడము, వాళ్ళకి ఫుడ్ వస్తుందా లేదా, ట్రీట్మెంట్ వస్తుందా లేదా అనేది డిపార్ట్మెంట్ పరంగా కాకుండా మానవత్వంతో పనిచేసిన నేను నిజంగా ఇప్పటివరకు అట్లా చూడలేదు. మన ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు డిపార్ట్మెంట్ అందరు కూడా చేసిండ్రు. అలాంటి కలెక్టర్ ఎస్పీ మరి రావడం మనకు నిజంగా అదృష్టం. ఎంత కామ్గా ఉంది జిల్లా అంటే అంత మంచిగా ఏ సమస్య ఉన్నా చెప్పడంతోనే ఆ పరిష్కారం కావడం, అది న్యాయ ధర్మంతో వెళ్తున్నాం. అలాగే మరి మనకున్న వేదిక పైన యాదగిరి గారికి, ఫైజల్ గారికి, వాజిద్ గారికి, అలాగే మా మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, వైద్యనాథ్ గారికి, కూనవేణు గారికి. కూనవేణు అంటే తమ్ముడే. నేను ఎప్పుడైతే రాజకీయం వచ్చిందో నన్ను ఎప్పుడు కూడా ఇస్తూ ఉంటాడు, అక్క ఇంకా నువ్వు ఎదగాలి, ఇంకా నువ్వు కావాలి అంటే నేను కూడా వేణు నువ్వు ఎదగాలి, నువ్వు కూడా ఇది కావాలి, భవిష్యత్తులో అందరికీ ఒక మార్గదర్శకంగా. అసలు వేణు మాట వేణు పేరు ఎవరైనా చెప్పగానే మైక్ ఇస్తే వదిలిపెట్టాడు, ఇక చెప్తానే ఉంటాడు. అంటే మంచి ఇదిగానే సబ్జెక్ట్ మీద చెప్తాడు, ప్రిపేర్ అయ్యి మంచిగా వస్తాడు తమ్ముడు, ప్రిపేర్ అయిన సబ్జెక్ట్ మీద మాట్లాడతాడు. అలాగే జగన్ మరి చిన్నప్పటి నుంచి కూడా అన్ని విధంగా కూడా జగన్ కలిసిమెలిసి ఉండడం. అలాగే డిఎస్పి గారు, మరి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, ఫోటోగ్రాఫర్స్కి, జర్నలిస్టులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఫోటో అనేది అదొక అరవై నాలుగు కళలో ఇదొక కళ ఉండొచ్చు. మనకున్న కళల్లో ఫోటోగ్రాఫర్ కూడా ఒక కళే. అది మీ అందరికీ అభివృద్ధి అంటే అది కూడా మీ అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉందంటే ఫోటోగ్రాఫర్స్ ఎట్లా ఉంటారు, ఏదన్నా మీటింగ్ కానీ ఏ ప్రోగ్రామ్ అయినా నా ఫోటో రావాలి, నేను తీయాలని పోటీ పోటీ పడతారు. ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే మరి సముద్రం సముద్రంలో సునామీ వచ్చినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మరి ఆ విధంగా ఉంది. మరి పోటీ పడితే అలలు ఎట్లా వస్తాయి, ఎట్లా పోతాయి, ఇంకా ఇంకెత్తి ఎదగాలి అనే తత్వంతో పనిచేస్తారు ఫోటోగ్రాఫర్స్. కాబట్టి మీ అందరు కూడా ఇంకా కూడా ఎలాంటి సపోర్ట్ అయినా మీరు గవర్నమెంట్ ఉంది. గత టూ టూ థౌజండ్ నైన్లోనో మరి టెన్లోనో మరి అప్పుడు ప్లాట్లు ఇవ్వడం జరిగింది. అప్పుడు జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే సెకండ్ టైం గెలిచినప్పుడు, మరి తర్వాత గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, తప్పకుండా మీ తరపున కలెక్టర్ గారు మరి మేము కలిసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మీకున్న చెప్పలేదు మీ బాధలుగా నేను అడిగి అడిగిన డిమాండ్ చెప్పమని మరి తమ్ముళ్ళందరూ చెప్పిర్రు. మాకు కూడా తెలుసు ఆ విషయాలు. ఎలాంటి సపోర్ట్ కావాలన్నా తప్పకుండా మీ వెంబడి ఉండి మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వేదిక పైన ఉన్న T G Os, T N G Os, employees associations మెంబర్స్కి, అలానే working journalist and photography associations నుంచి విచ్చేసిన ఆఫీస్ బేరర్స్ అందరికీ, అండ్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, పార్టిసిపేట్ చేస్తున్న ఫోటోగ్రఫర్స్కి అందరికీ కూడా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. అండ్ మీకు అందరికీ కూడా వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇందాక చాలా మంది వక్తలు ఆల్రెడీ చెప్పారు, but once again, at the cost of repetition, I think photography అనేది it is not just ఒక స్కిల్ అనేదే కాదు, it is also an art and it is also an emotion, because ఒక ఫోటో చూసినప్పుడు it is not just communicating the picture కానీ అక్కడ ఉన్న పరిస్థితులే కాదు, ఫోటోగ్రఫర్ ఒక థాట్ ప్రాసెస్ అనేది కూడా, వాళ్ళు ఏమనుకోని ఆ ఫోటోగ్రఫర్ ఫోటో తీశారు, వాళ్ళు ఏం కమ్యూనికేట్ చేయాలని ట్రై చేస్తున్నారు అనేది కూడా మొత్తం ఆ ఫోటోలో క్యాప్చర్ అవుతుంది. ఈ రోజుకి కూడా మనం చూస్తే, హిస్టరీని మనం అర్థం చేసుకోవాలి అనుకుంటే the most useful method is ఆర్కైవ్స్లో మనం ఫొటోస్ అనేది తీస్తాము. ఫ్రీడమ్ స్ట్రగుల్ అవ్వచ్చు, ఆర్ దాని తర్వాత జరిగిన పోరాటాలు అవ్వచ్చు, ఇన్సిడెంట్స్ అవ్వచ్చు, ఏవైతే హిస్టరీలో క్రూషియల్ పాయింట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజుకి మనము ఫొటోస్ అనేటివి చూసి, అప్పుడు జరిగిన ఈవెంట్స్ తెలుసుకొని, దాని ఉన్న whatever is the background of the issue, implications అన్నీ కూడా మనము అర్థం చేసుకుంటాము. సో ఈ రోజుకి కూడా ఫోటోగ్రఫీ అనేది it is a very important skill and also an art. And S P గారు చెప్పినట్టు ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు ఫోటోగ్రఫర్ కాదు. ఈ రోజు కూడా ఆ స్కిల్ అనేది ఉండాలి. అలానే ఒక ఫోటో తీసినప్పుడు థాట్ ప్రాసెస్, ఎమోషన్ ఏదైతే దాంట్లో ఉంటుందో అది కరెక్ట్గా కమ్యూనికేట్ చేయగలిగిన వాళ్ళే ఒక ఫోటోగ్రఫర్ ఉంటారు. అండ్ జిల్లాలో చాలా మంది మంచి ఫోటోగ్రఫర్స్ ఉన్నారు. మేము ఎగ్జిబిషన్లో ఇందాకే చూసాము. Next time my request is మీరు ఎవరు ఫోటో తీశారు వాళ్ళ డీటెయిల్స్ కూడా పెట్టండి, because it is a recognition for that photographer also. And secondly, A message communicate చేయాలనుకుంటున్నారు అనేది కూడా ఒక బ్రీఫ్ మీరు పెడితే చూసే వాళ్ళకి ఇంకా ఎక్కువ అవేర్నెస్ అనేది ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, మీరు చేస్తున్న మంచి వర్క్ ఇంకా చాలా మందికి కనిపించాలి. So next time let us not limited to collectorate ప్రెమిసెస్లో మేమే ఎంప్లాయీస్ చూసుకునేలాగా కాకుండా ఇంకొంచెం పబ్లిక్లోకి వెళ్ళాలి. కాబట్టి ఒక ఆర్ట్ గ్యాలరీలో ఎట్లయితే పెడతామో అట్లా పబ్లిక్ ప్లేస్లో ఒక మంచి ఫోటో ఎగ్జిబిషన్ అనేది ఆ, పెట్టుకోవాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. And last but not the least, ఈ మధ్య వస్తున్న పిల్లలందరూ కూడా వాళ్ళు జస్ట్ ఏదో ఇమీడియట్గా వైరల్ అయితే చాలు అనే ఫొటోస్ చూస్తూ ఉంటారు. బట్ అట్లా కాకుండా అదొక స్కిల్, ఒక ఆర్ట్ అనేది కూడా మీరు సీనియర్స్ అందరూ వాళ్ళకి నేర్పియాలి. కాబట్టి ఫోటోగ్రఫీ వర్క్ షాప్ ఏమైనా మీరు అసోసియేషన్ నుంచి అరేంజ్ చేస్తామంటే కొంచెం గవర్నమెంట్ స్కూల్స్లో టెన్త్ కానీ ఇంటర్ చదువుతున్న పిల్లలకి ఒక వర్క్ షాప్ లాగా మీరు ఒక ఫోటో తీసేటప్పుడు స్కిల్ అనేది ఎట్లా వాళ్ళు నేర్చుకోవాలి, అలానే ఏ ఉద్దేశంతో ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ కూడా ఫోటోగ్రఫీలో ఉంటుంది కాబట్టి అది కూడా వాళ్ళకి కమ్యూనికేట్ చేయాలి వచ్చే జనరేషన్స్ కాబట్టి అసోసియేషన్ సైడ్ నుంచి మీరు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అనేది కోరుతున్నాను. అండ్ ఈ ప్రోగ్రామ్ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు అండ్ ఆర్గనైజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Members and అందరి ఇది మీడియా మిత్రులు, అది ఫోటోగ్రాఫర్స్, మన పోలీస్ డిఎస్పీ గారు, అందరికీ నమస్కారం. On the occasion of World Photography Day అందరికీ శుభాకాంక్షలు నా తరఫు నుంచి. సో we all know ఇది photography is a passion. It's not about కి ఇప్పుడు అందరి దగ్గర ఇది స్మార్ట్ ఫోన్ ఉంది. So all of them are having thirty two megapixel, sixty four megapixel camera, but యాక్చువల్గా ఎవరు ఫోటోగ్రాఫర్ లేదు. So photography is a passion. మీరు ఎవరెవరు చేస్తున్నారు, it's we can see in the photos which is displayed in this corridor. అంతా పర్ఫెక్ట్గా మీరు క్లిక్ చేశారు. ఒక ఒక ఫోటోకి ఒక మెమొరీ ఉంది. ఒక ఫోటో ఒక ఫోటో చూసి మొత్తం మెమొరీ రిఫ్రెష్ అయింది. సో ఆ టైప్కి ఇది ఆర్ట్ ఉంది. అండ్ you also no ఇది మన యూరోపియన్ మైగ్రేషన్ క్రైసిస్ టైంలో, అర్త్ క్వేక్ టైంలో, తర్వాత ఇప్పుడు పహల్గామ్ అటాక్ టైంలో ఒక్క ఒక్క ఫోటోకి ఎంత వెయిటేజ్ వస్తుంది. One photo created all the emotions, one photo change the whole scenario. So this is the power of photography. So I congratulate all of you on this occasion, and from our side, from our district administration side, whatever support you require to take it further, we will support, uh, we will render all possible support to all of you. And also, I will propose we can organize one photography competition also at district level, so that we can invite all those who are interested, and the judge will be outside of the district. Means he will come from outside the, the district, yeah, maybe from Hyderabad, a renowned photographer or something we can call them, and uh, he will be uh, judging the event. And we can go for that type of event. It will promote uh, this friendly competition also in the district, and it will promote photography also. So I propose that, and if possible, whatever support required from police department, we are uh, ready to give. Thank you. Thank you.
ప్రతి ఏటా నిర్వహించుకుంటున్నాము గత దశాబ్ద కాలం కంటే ఎక్కువగా. అంటే మేము ఎల్లప్పుడూ మేము అందరి ప్రోగ్రాంలలో పోతాము, ఈ ఒక్క రోజు మాత్రం మా ప్రోగ్రాంకి అందరు వస్తారు. ఆ, అంటే ఫోటోగ్రాఫర్ల ఒక పండుగ లాంటిది. అంటే మేము సంవత్సరం పొడుగునా చేసిన పని ఈరోజు ప్రజెంటేషన్ ద్వారా చూపించుకోవడం మాకు ఒక సంతృప్తి. ఆ, అలాగే మా అమ్మ అయితే నిర్మలమ్మ ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉంటాయి. కలెక్టర్ మేడం గారికి వచ్చిన తర్వాత నేను చూసింది ఒకటి ఏంటంటే, ఆ, మేడం రాగానే సిగాచి పరిశ్రమలో ఒక సంఘటన జరిగింది. అది యావత్ ఆ, భారతదేశాన్ని కుదిపేసిన సంఘటన. రాగా రాగానే మేడం ఆ రోజు అంటే సార్ ఎస్పీ గారు మేడం గారు అంటే గతంలో నేను సంఘటన ఇలాంటివి జరగలేదు, ఇలా ఎప్పుడు ఇంత పెద్ద సంఘటన అంటే కలెక్టర్ మేడం గారు అక్కడే ఉండి పర్యవేక్షించి ఆ శిథిలాలలో ఎస్పీ గారు తిరుగుతూ అంటే ఒక మానవత్వంతో అంటే అధికారికంగా ప్లస్ ఈ జిల్లాకు సంబంధించిన పెద్ద దిక్కు ఇద్దరు ఇద్దరు స్తంభాలు లాంటి వారు కాబట్టి అంటే నేను అక్కడ పర్సనల్గా చూడడం జరిగింది. నా అభిప్రాయం ఏంటంటే కలెక్టర్ మేడం ఎస్పీ గారు ఇనిషియేట్ తీసుకొని పగలు రాత్రి అక్కడే ఉండి వాళ్ళు ఆ సేవ చేయడం జరిగింది. అంటే వాళ్ళకు బాధితులకు వాళ్ళకు అండగా నిలబడి వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు చేసి పంపించడం అనేది గొప్ప విషయం అది అధికార యంత్రాంగం తరఫున. కాబట్టి కలెక్టర్ మేడంకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ, ఎస్పీ గారు ఈ మధ్య ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగిన తర్వాత సార్ ఏమన్నారంటే అన్న అయిన తర్వాత కూర్చోబెట్టుకొని if you have any personal problems, you are welcome, my doors are open for twenty four into seven, just come and represent yourself personally. I'll take the initiate, I'll try to solve the, I will support. That is the great thing. Uh, the S P sir personally, he given the assurance to, he support always. Like Collector Madam also, she is given assurance. Uh, those uh, two, two pillars of the district administration here for our, our support. So we are very uh, happy. Uh, అంటే ప్రతిసారి అడగంగానే మేడం గారు ఈ కార్యక్రమానికి పర్మిషన్ ఇచ్చారు ఇంత పెద్ద ఎత్తున చేసుకోవడానికి, కాబట్టి ధన్యవాదాలు తెలుపుతూ thank you.
అందరికీ వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ సభలో వేణు మరి మరియు మన యాంకర్ చాలా డీటెయిల్గా మనకు ఫోటోగ్రఫీ గురించి చెప్పేశారు. దాంట్లో ఇంకా యాడ్ చేయాల్సింది ఏం లేదు. మరియు మనము, నేను కూడా మీ ఫ్యామిలీ మెంబరే. సో మనము ఈ సమయంలో స్పీచ్ ఇవ్వకుండా మన దగ్గర వచ్చిన ముఖ్య అతిథులతో మనము వాళ్ళ మెసేజ్ వినడం ఆ, ముఖ్యం ఉంటుంది. అందుకోసమే మరి ఒకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. ఎస్పెషల్లీగా ఈ జిల్లాలో ఉన్న ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్కి వారికి ఆ, చాలా చాలా శుభాకాంక్షలు. వారు ఈ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ ఇక్కడ ఉన్న మెదక్ జిల్లా, సారీ, సంగారెడ్డి జిల్లా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ వాళ్ళు క్రమం తప్పకుండా ప్రతి ఏటా ఈ ఫోటో వరల్డ్ ఫోటోగ్రఫీ డే నిర్వహిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం మరి హైదరాబాద్ తప్ప వేరే జిల్లాలో ఎక్కడ కూడా కనిపించదు. అయితే ఇక్కడ ఉన్న ఆర్ఏకి మన సత్యనారాయణకి ఇద్దరు కూడా మా యూనియన్ తరఫున వాళ్లకు శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you. వార్త అయినా జనంలోకి వెళితేనే దానికి అభినందనలు కానీ, పురస్కారం కానీ, తిరస్కారం కానీ జరుగుతుంది. జర్నలిస్టులు, ఫోటో జర్నలిస్టులు ఇద్దరం సమన్వయంతో పనిచేయడం వల్లనే అనేక వార్తలు, విశేషాలు, విజ్ఞప్తులు, సమస్యలు అనేక కోణాల్లో మీలాంటి వారి దృష్టికి వస్తున్నాయి. ఈ రెండు శాఖల మధ్య కానీ, ఈ రెండు వ్యవస్థల మధ్య కానీ సమన్వయం అనేది చాలా ముఖ్యమైనది. ఎంత పెద్ద వార్త రాసినా దానికి ఒక ఫోటో ఉంటే ఆ విలువ వంద రెట్లు పెరుగుతుంది. మీకు తెలియంది కాదు. సంగారెడ్డి జిల్లాలో మీరు కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కానీ, నిర్మలా జగ్గారెడ్డి గారు దశాబ్దాలుగా ఈ జిల్లాలో పుట్టి పెరిగి ఇక్కడే సేవలు అందిస్తున్న ఆ కుటుంబానికి కానీ, వారి జగ్గారెడ్డి కానీ, వారి కుటుంబానికి కానీ, ఇతర మిత్రులందరికీ కానీ తెలియనిదేమీ లేదు. జర్నలిజం అయినా, ఫోటో జర్నలిజంలో అయినా అనేక మార్పులు వస్తున్నాయి. ఈ క్రమంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటున్నాము. అవన్నీ కూడా మీకు తెలిసిన విషయమే అని మరొకసారి తెలియజేస్తున్నాం. ప్రొఫెషనలిస్టుగా మారడానికి కూడా వ్యయ ప్రయాసాల గురించి పనిచేయాల్సి వస్తుంది. మీలాంటి పెద్దలు మన జర్నలిస్టుల సమస్యలు కానీ పరిష్కరించాల్సిందిగా ఈ వేదిక తరఫు మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you madam. Thank you.
చేయడం చాలా మంచిగా చేస్తారు. ఈసారి కూడా చేస్తున్నారు. ఫోటోగ్రఫీ అనేది దానిలో ఈ ఫోటోగ్రాఫ్లో మనకు సమస్యలన్నీ అర్థమయ్యే విధంగా ఫోటోలు తీస్తారు. అది చాలా ముఖ్యంగా ఒక ఒక ఫోటో తీస్తే దాంట్లో రకరకాల అర్థాలు, ఒక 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 ఫోటో మీద అసలు ఎందుకు ఈ ఫోటో తీసారు అనేది మనకు అందరికి అర్థం అర్థం అర్థమయ్యే విధంగా తీస్తారు. ఇప్పుడు మేడం గారు చాలా ఫోటోలు చూసినారు. ఆ సమస్య ఆ ఫోటోలు చూస్తే ఆ సమస్య అర్థమైపోతుంది. ఆ విధంగా ఫోటో తీస్తున్నారు చాలా మటుకు. అట్లా ఫోటో తీస్తే చాలా బాగుంటుంది. ఇవాళ మనం చూస్తున్నాం, ఫోటోలు మీద పడిపోయి తీయడం కంటే ఒక ఫోటో ఒక ఫోటో తీస్తే ఆ సమస్య అర్థం కావాలి అఫీషియల్స్కి కానీ పాలకులకు కానీ. ఆ ఫోటో మీద ఉన్న ఫోకస్ ఏ సమస్య మీద తీసినారో అర్థమయ్యేటట్టు చాలా ఫోటోలు తీసినారు. దానికి ఫోటోగ్రాఫర్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ తీసిన ఫోటో చూసి ఆ సమస్యను అర్థం చేసుకొని దాన్ని సాల్వ్ చేసే రకంగా ఫోటోలు తీస్తున్నారు. అది చాలా మంచి పరిణామం అని చెబుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఫోటోగ్రాఫర్ అసోసియేషన్కి మరియు ప్రెస్ మిత్రులందరికీ ధన్యవాదాలు.
ఫోటోగ్రఫీ దినోత్సవానికి విచ్చేసినటువంటి ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఫోటోగ్రాఫర్లో కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అంటే అందరికీ నెగిటివ్ ఉంటుంది కానీ వీళ్ళు ఫోటోలు చూస్తారు. అంటే పూర్తిగా ఒక పిక్చర్ చూసేటువంటి ఒక నైపుణ్యం ఉన్నటువంటి ఓర్పు నేర్పులు ఎవరికి ఉంటుంది అంటే ఆ ఫోటోగ్రాఫర్. మీ అందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ రోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. ఈ దినోత్సవం సందర్భంగా ఈ ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, గతంలో మనం చూస్తున్నాం ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ ఫోటోగ్రాఫర్లు నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళకు ఉన్న కష్టాలు ఎవరికి ఉన్నాయి. వాళ్ళు నిరంతరం నిలబడుతుంటారు. వాళ్ళు ఎక్కడంటే ఎట్లా నిలబడుతుంటారు అంటే ఒక ప్రోగ్రామ్ అయితే ఈ ప్రోగ్రామ్ ని ప్రజలకు ఎట్లా చూపించాలనేటువంటి కోణంలో నిరంతరం దాని మీద ఆలోచన చేస్తుంటారు. అది మామూలు ముచ్చట కాదు. నిజంగా ఒక ఫోటోగ్రాఫర్ కావాలంటే ధైర్యం ఉండాలి, విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంలోనే ఆ ఫోటోగ్రాఫర్లు మీ అందరూ కూడా నేను మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సంగారెడ్డి జిల్లా ముద్దుబిడ్డ, అదేవిధంగా సంగారెడ్డిని ఉన్న స్థితి నుంచి ఉండవలసిన స్థితి తీసుకురా తీసుకురావడానికి నిర్విరామం కృషి చేస్తున్నటువంటి మా నిర్మలక్క గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నిర్విరామంగా వాళ్ళ కుటుంబం మొత్తం సర్వస్వం ప్రజల కోసం అంకితం చేసినటువంటి మా నిర్మలక్క గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. మేడం, మా మా జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి ప్రావీణ్య మేడం, నిజంగా చెప్తున్నా కదా, ప్రతి దాంట్లో ప్రావీణ్యం అంటే మన సంగారెడ్డి అటువంటి అరవై శాఖల మీద నిర్విరామంగా ప్రావీణ్యం చేసి ఉన్న దాని సంగారెడ్డి జిల్లా కూడా ఒక మంచి ఒక అభివృద్ధి పరిపాలన చేసేటువంటి ఒక డైనమిక్ కలెక్టర్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన ఎస్పీ గారు పరితోష్ పంకజ్ గారు, ఆయన వచ్చిన తర్వాత గంజా అనేటువంటి శబ్దం సంగారెడ్డి జిల్లాలో ఎక్కడ వినిపించకుండా ఇక్కడ మహారాష్ట్ర చెక్ పోస్ట్ కానీ, అదేవిధంగా జహీరాబాద్ చెక్ పోస్ట్ దగ్గర నిర్విరామంగా పోలీసులు ఎక్కడ కూడా సంగారెడ్డి లోపల ఏ యువకుడు కూడా గంజాయి అనేటువంటి పదాన్ని డిలీట్ చేయడానికి నిర్విరామం కృషి చేస్తున్నటువంటి మా పంకజ్ సార్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా మా
రాలేమని కొంత విలేకరులు కానీ ఫోటోగ్రాఫర్ కానీ కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. కాబట్టి నిర్మలక్క కానీ కలెక్టర్ గారు స్పందించి వారికి ఆ డబుల్ బెడ్రూమ్ వచ్చేటట్టు చూడాలక్క. అంటే కొందరికి వచ్చినాయి, కొందరికి రాలే. వారి చాలా రోజుల నుంచి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు అధికారుల దగ్గరికి. కొంచెం మీరు స్పందించి ఆ సహాయం వాళ్ళకి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.